మేనత్త, మేనా ప్లస్ అత్త అంటే మా నాన్న వాళ్ళ అక్క, స్వయాన మాకు మేనత్త. అయితే నాకు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడే మా యొక్క గ్రామంలో పాఠశాలలు సరిగ్గా లేక మా నాన్నగారు అక్కడికి వెళ్ళి మా అత్తకు చెప్పి మంచిగా చదివించమని చెప్పి పాఠశాలలో నన్ను జాయిన్ చేయడం జరిగింది. మరియు మా అత్తమ్మ కూడా నన్ను తన కన్న కొడుకులా భావించి మంచి సంస్కారం నేర్పించి మంచిగా చదివించింది. అంటే ఈ కాలంలో మేనత్తలు అంటే ఒట్టిగా ఏదో అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అని అనుకుంటారు. కానీ మరి మా అత్తమ్మ అలా కాకుండా మా తమ్ముని కొడుకులు, మా తమ్ముని పిల్లలు అని భావించి మా అందరినీ కూడా బాగా చదివించి, మరియు నేను కూడా ఆమె యొక్క దగ్గర ఉండి ఒక చదువే కాకుండా మంచి సంస్కారాన్ని కూడా నేర్పించి దాదాపుగా అక్కడ ఇరవై సంవత్సరాలు అక్కడే ఉండి మంచిగా చదువుకొని ఈనాడు మంచిగా ఒక టీచర్గా జాబ్ చేస్తున్నాను. మరి సంస్కారం అనేటటువంటిది ముఖ్యం. సంస్కారం లేకపోతే ఏమీ మనకు రాదు, వచ్చినా వ్యర్థం. అంటే అట్లా సంస్కారం నేర్పేటటువంటి వాళ్ళు కూడా మనకు కావాలి. మరి మన యొక్క సంస్కారంతో పాటే మనకు అన్నీ వస్తాయి. అంటే మనం పెరగవచ్చు, పెరిగితే కాదు, మనం పెరగడంతో పాటు మంచి విద్యాబుద్ధులు, మంచి సంస్కారం రావాలి.
మరి మన అమ్మా నాన్న మనకు ఏ విధంగా నేర్పిస్తారో సంస్కారాన్ని, మరి మా అత్తమ్మ కూడా ఆ విధమైనటువంటి సంస్కారాన్ని నేర్పించింది. అక్కడ ఉన్నన్ని రోజులు కూడా చాలా మంచిగా చిన్నపిల్ల అన్నప్పటి నుంచి కూడా మంచిగా చూసుకున్నది. ఆ తర్వాత సెలవులకు మా ఊరు వచ్చేవాళ్ళం. మా అమ్మ నాన్న దగ్గరికి వచ్చి మా నాన్నమ్మ మమ్మల్ని ఎంతో ప్రేమతో చూసేటటువంటి వాళ్ళు. అంటే నాకు మా సొంత గ్రామమైనా ఒకటే, మా అత్తమ్మ ఊరైనా ఒకటే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగినా ఇక్కడ ఉన్నా, అందుకోసం నాకు వేరువేరుగా అట్లా. మరి మా అత్తమ్మ కొడుకులు కానీ వాళ్ళందరూ కూడా నన్ను ఎంతో మంచిగా ప్రేమతో చూశారు. వాళ్ళు కూడా నాకు మంచి విద్యను అందించారు, విద్యాబుద్ధులు నేర్పించారు. అంటే ఒక మనిషి ఎదగడానికి ఒక్కడే ఎదగలేము మనం. ఎప్పుడైనా కూడా మనం అనుకుంటాం, ఏమని నేను ఒక్కనే ఎదిగినా నాకు ఎవరు నేర్పలే అని చాలామంది అనుకుంటారు. అట్లా అంటే నేనే గొప్పవాడిని, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు, నా అంతలకు నేనే ఎదిగినా, మా తల్లిదండ్రులు ఎవరు చెప్పలేదు, మా గురువులు ఎవరు చెప్పలేదు, నా సొంతంగా నేనే ఎదిగినా అనేటటువంటి భావన కొందరిలో ఉంటుంది. కానీ మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా మనకు సహాయం చేస్తారు. వేరే వాళ్ళ సహాయం లేనిది ఏ మనిషి ఎదగలేడు. అది మాత్రం గుర్తుంచుకోవాలి. నేను గొప్పవాణ్ణి అనేటటువంటి అహంకారం ఎప్పుడూ ఉండొద్దు. ప్రతి ఒక్కరం కూడా వేరే వాళ్ళను అనుసరించుకుంటూ వెళ్తేనే మనం అభివృద్ధి చెందుతాం. అంతే తప్ప నేనొక్కనే చేస్తా, నేనొక్కనే అభివృద్ధి చెందినా అనేటటువంటి అహంకారం మనిషి లోపల ఎప్పుడూ ఉండరాదు. తల్లిదండ్రులు లేకపోతే మనం లేము. వాళ్ళు నేర్పితేనే మనకు అన్నీ వస్తాయి.
కొంతమంది అనుకుంటారు, ఏ మా అమ్మ మా నాన్న ఏం నేర్పలేదు, నేనే గొప్పవాడిని అయిపోయినా, నా అంతలకు నేనే చదువుకున్నా, నేనే ఉద్యోగం తెచ్చుకున్నా, మరి మా అమ్మ నాన్నలు మాకేమి ఇయ్యలే అని. అది కానీ అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, తప్పు. తల్లిదండ్రులు మనల్ని పెంచకపోతే, చిన్నప్పటి నుంచి పెంచకపోతే నీవెట్లా చదువుకుంటావు? తల్లిదండ్రులు నిన్ను కనకపోతే నువ్వెట్లా పెద్దగా అవుతావు? అది గుర్తించాలి. అంటే ప్రతి మనిషి కూడా ఎదగాలంటే కొంతమంది చాలా అవసరం అట్లా. అంటే నేను కూడా గుండె మీద చేసుకొని చెప్తాను. అంటే మనం పెద్దగా కావడానికి, చిన్నప్పటి నుంచి పెద్దగా తయారు కావడానికి, మంచి ఉద్దేశాలు కలగడానికి మన వాళ్ళు చాలా అవసరం. ముఖ్యంగా నన్ను కన్న నా తల్లిదండ్రులు కానివ్వండి, నన్ను పెంచిన వాళ్ళు కానివ్వండి, నాకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి వాళ్ళు కానివ్వండి, అందరూ అందరూ ఉంటేనే మనం సమాజం నుంచి కూడా మనం చాలా నేర్చుకుంటాం. బయటికి వెళ్ళి చిన్నప్పుడు మనం ఆడుకోవడానికి వెళ్తాం, అక్కడ ఏం జరుగుతుందో మనం నేర్చుకుంటాం. అంటే మంచి చెడు రెండు జరుగుతాయి. కానీ చెడును వదిలేయాలి, మంచిని మన లోపలికి తెచ్చుకోవాలి. అటువంటప్పుడే జీవితంలో మంచి స్థానంలోకి ఎదుగుతాం. అంటే మంచి స్థానం అంటే ఏదో పెద్ద ఉద్యోగాలు చేయడము, లక్షల రూపాయలు సంపాదించడము, పెద్ద పెద్ద బిల్డింగ్లు కొనడము కాదు మనకు కావాల్సింది. ముఖ్యంగా సంస్కారం. పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, తోటి వారితో మనం ఎలాగుండాలి, అది ముఖ్యం. కానీ పెద్దవాళ్ళని ఈసడించుకోవడం కాదు. మనకన్నా వయసులో ఉన్నటువంటి వాళ్ళని మనం ఏం చేస్తామంటే ఈసడించుకుంటాం, ఏ మీరేం ఎక్కడ ఉండి అని. కానీ అది చాలా రాంగ్, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకోసం అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్నది రేపు నీ చిన్నపిల్లలు చూస్తారు, నువ్వు ముసలిగా అయిన తర్వాత నేను అదే అవహేళన చేస్తారు. అంటే ఏదైనా కూడా మనం చేసేటటువంటిది మన వెంట కంపల్సరీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ అది. అందుకోసం మనం మంచి పనులే చేయాలి. మంచి పనులు చేస్తే అది మనకు మంచి జరుగుతుంది. అంతేగాని మనం ఎలాంటి చెడు పనులు కానీ చెడు ఆలోచనలు కానివ్వండి మన దగ్గరికి రానివద్దు. ఎప్పుడైనా కూడా మంచిని చేయాలి, మంచి ఆలోచనలతో ఉండాలి.
ఆ విధంగా ఉంటేనే మన జీవితంలో మంచి మార్పులు అనేటటువంటివి వస్తాయి. మనకు సహాయం చేసినటువంటి వాళ్ళను మన జీవితంలో ఏనాటికి మరవరాదు. అలా మర్చిపోయినట్లయితే మనం బ్రతికున్నా కూడా వ్యర్థం. ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం, మన వాళ్ళు మనల్ని ఈ విధంగా చూసిండ్రు అనేటటువంటిది? అంటే చిన్నప్పటి జ్ఞాపకాలు అవి. మన జీవితంలో చిన్నప్పుడు ఏమేమి జరిగినావో మన హృదయంలో అట్లే నిలిచిపోతాయి, మంచి కానీ చెడు కానీ. అందుకోసం మన వాళ్ళు మనకు మంచి చేశారు కాబట్టి వాళ్ళు ఉన్నా లేకున్నా వాళ్ళ యొక్క పేరును మాత్రం, వాళ్ళ యొక్క జ్ఞాపకాలను కానివ్వండి, మన జీవితంలో ఏనాడు మర్చిపోం. అవి మన యొక్క మనస్సులో చిరస్థాయిగా ఉంటాయి. మనం జీవించినంతకాలం కూడా అవి చిరస్థాయిగా మన యొక్క మనసులో ఉండిపోవడం జరుగుతుంది. మన వాళ్ళు అనేటటువంటి అభిమానం కలిగి ఉండాలి.
తీసుకుని వచ్చి ఇంక అట్లా ఇస్తామని ఇస్తే.
ఒకరికి అన్యాయం ఒకరికి న్యాయం చేయొద్దు. మనకు అందరూ ఒకటే అని మనసులో అనుకోవాలి. అందరికి మంచి చేయాలి. మంచి చేయకపోతే ఊరుకోవాలి. అంతేగాని ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనేటటువంటి భావన మన మనసులోకి రానియవద్దు. ప్రతి మనిషికి మంచి చేయాలనే ఆలోచన మన లోపల ఉండాలి. ఉండాలంటే మనం పెరిగిన వాతావరణం ఆ విధంగా ఉండాలి. మనల్ని పెంచిన వాళ్ళు ఆ విధంగా ఉండాలి. మన యొక్క అమ్మా నాన్నలు కూడా మనకు చిన్నప్పటి నుంచి నేర్పుతూ ఉండాలి. మా నాన్న చెప్పేవాడు, అంటే పది మందికి సాయం చేయి నీ దగ్గర ఉంటే, లేకపోతే ఊరుకోవాలి. ఆ విధమైనటువంటి పద్ధతులను అవలంబిస్తూ మన యొక్క జీవితంలో మంచి ఆలోచనలతో ఉండాలి.
కదా ఇచ్చేస్తామని వస్తే ఇదే ఊరు.